మీరు దొంగ కాగితాలు పుట్టించారు, మీరు ఈ స్థలం ఖాళీ చేయకపోతే, ఈ రాత్రి ఖాళీ చేయకపోతే తెల్లారిన తర్వాత మీరు బతకనే బతకరు, లేపేస్తా అన్నాడంట. వీళ్ళు బ్రతకటానికి వచ్చిన వాళ్ళు పన్నెండు సంవత్సరాల కష్టార్జితంతో వంద గజాల స్థలం తీసుకున్నారు, మా దగ్గరకు వచ్చారు. పాపం వాళ్ళని చూసి బాధ అయిపోయి చక్కగా చికెన్ తీసుకొచ్చి కడుపు నిండా భోజనం పెట్టి రాత్రి పదకొండు ఆ ప్రాంతంలో, వెళ్ళండమ్మ పర్వాలేదు, యెహోవా మన కాపరి, ఇజ్రాయేలీలను కాపాడువాడు కొనకడు నిద్రపోడు. రాజులు మనకు లేకపోవచ్చు, సైనికులు లేకపోవచ్చు, సైన్యాధ్యక్షులు లేకపోవచ్చు, సైన్యములకు అధిపతియగు యెహోవాయే మన సంరక్షకుడు, వెళ్ళండి అంటే, అన్నయ్య వాడు రాత్రిపూట వచ్చి మా మీద దాడి చేస్తాడేమో, చంపేస్తాడేమో, దేవుడు కాపాడుతాడు, వెళ్ళండి అమ్మా అని చెప్పి మొత్తానికి పంపించా. ఇక ప్రొద్దున్నే నాలుగింటికి లేచి ప్రార్థన చేసుకుందామనే లోపు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ నంబరు నేను రాత్రి పంపించాను చూసారా, ఆ భార్యాభర్తలు. సహజంగా తెల్లవారుజాము నాలుగింటికి ఫోన్ వచ్చిందంటే ఏమనుకుంటాను చెప్పండి? నేను కూడా అదే అనుకున్నా. గడగడగడ వణుకుతో ఫోన్ లిఫ్ట్ చేశా. ఫోన్ లిఫ్ట్ చేయటం ఆలస్యం, ఆ చెల్లి ఏడుస్తుంది, అన్నయ్య ఆయన చచ్చిపోయాడు అన్నయ్య, అన్నయ్య ఆయన చచ్చిపోయాడు అన్నయ్య అంది. ఆయన చచ్చిపోయాడు అనేసరికి నా గుండె ఆగిపోయింది. ప్రభువా, నేను అనవసరంగా వాళ్ళని రాత్రిపూట పంపించానే, ఎక్కడే పెట్టుకుంటే పోయేది అనే లోపు ఆ బిడ్డ శోక శోకాలు తీస్తా, అన్నయ్య మేము ఎట్లా బతికేవా అన్నయ్య, అన్నయ్య ఆయన చచ్చిపోయాడు అన్నయ్య అంది. గడగడగడ ఉడుకుతా, అమ్మ అమ్మ ఎట్టా ఏం జరిగింది ఏం జరిగింది అని లోపు ఆమె ఏమందో తెలుసా, ఆగన్నయ్య ఆయనకి ఇస్తాను అంది. నాకు అర్థం కాలే, ఆగన్నయ్య ఆయనకి ఇస్తానంటుంది ఏంటి? ఈలోపు వాళ్ళ ఆయన ఫోన్ తీసుకున్నాడు. ఆయన ఏడుస్తా అంటున్నాడు, అన్నయ్య ఆయన చచ్చిపోయాడు అన్నయ్య, ఆయన చచ్చిపోయాడు అన్నయ్య అంటున్నాడు. నాకు అర్థం కాక ఈవిడకి ఆయన ఉంటాడు కానీ మీరు చెప్పండి ఆయనకి ఆయన ఎక్కడుంటాడు? నాకు అర్థం కాక ఏనయ్యా అన్నాను. అన్నయ్య ఇంకేముంది అన్నయ్య, ఆయన చచ్చిపోయాడు అన్నయ్య, ఆయన చచ్చిపోయాడు అన్నయ్య అన్నారు. అన్నా అక్కకి ఆయన ఉంటాడు కానీ నీకు ఆయన ఎక్కడ తెచ్చుకుని ఉన్నాడు అన్న. అదేనన్నయ్య తెల్లారిన తర్వాత మీరు బతికితే మీ అంతు చూస్తానన్నాడే ఆయన. ఏమైందయ్యా? రాత్రికి రాత్రి తెల్లవారుజాము మూడు గంటల ప్రాంతంలో హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట, చచ్చిపోయాడంట అన్నయ్య. ఎంతకు మీరెందుకు ఏడుస్తున్నారన్న? వాళ్ళ బంధువులు వచ్చి మీరేదో చేశారు, శాతపడి చేశారు, మా ఆయన చచ్చిపోయాడు. మీరేదో మంత్రం చేశారు, మా ఆయన చచ్చిపోయాడు. ఈరోజు అదే స్థలంలో డబుల్ స్టోర్ బిల్డింగ్ కట్టుకొని దేవుని సన్నిధిలో క్షేమంగా బిడ్డలు బ్రతుకుతూ ఉన్నారు.
బిడ్లరా, నేను నమ్ముతా ఈ మాట. కష్టపడటం నీ పని, తగిన కాలమందు ప్రతిఫలం ఇవ్వటం దేవుని పని. పెద్దగా చెప్దాం ఆమేనని. ఏమని చెప్పాను? కష్టపడి పని చేయటం నీ పని, ఒళ్ళు దాచుకోకుండా, ఆహా, సోమరిపోతుగా బ్రతకకుండా, బలాన్ని దాచుకోకుండా, నీ పూర్ణ బలంతో కష్టపడి పని చేయటం నీ పని. ప్రతిఫలం ఆశించుకో, తగిన కాలమందు దేవుడే ప్రతిఫలం ఇస్తాడు. నేను ఎక్కడైనా మనం ఎక్కడైనా మీటింగ్ పెట్టేటప్పుడు, ఈరోజంటే దేవుని కృప అద్భుతంగా మీటింగ్స్ జరుగుతున్నాయి. రెండు వేల ఐదు ఆరు ఆ ప్రాంతంలో ఐడిపిఎల్ చౌరస్తా ఉంది కదా, ఐడిపిఎల్ చౌరస్తాలో నెలకొకసారి రెండు రోజులు మీటింగ్ పెట్టేవాళ్ళు. అదేమి చిత్రమో తెలీదు, అక్కడ మీటింగ్ అన్న రోజల్లా కొండపోత వర్షం వచ్చేది. అదేమి చిత్రమో నాకు అర్థమయ్యేది కాదు. శేఖరన్న ఉన్నాడా? వచ్చాడా ఐడిపిఎల్ శేఖరన్న? అదిగో ఆయనే, ఇట్రా ఇట్రా మహానుభావుడు. అది ఒకసారి లే, అదిగో అదిగో వాళ్ళ ఇంటి దగ్గర. వందనాలు నాయనా, దేవుడు నేను దీవించుగాక. మనం మీటింగ్ పెట్టామంటే ఏదో తూతూ మంత్రంగా పెట్టేవాళ్ళం కాదు. గల్లీ గల్లీ పోస్టర్లు వేసేవాళ్ళు, వీధి వీధిలో పోస్టర్లు వేసేవాళ్ళు, అన్ని అన్ని చోట్ల అడ్వర్టైజ్మెంట్ చేసేవాళ్ళు. ఇక మీటింగ్ స్టార్ట్ కాబోతుంది అనంగా ఎంత వర్షమో చెప్పమంటారా? నోవాహు కాలంలో వర్షం కురిచింది చూసారా? చూడలేదు కదా. ఆ రోజు వస్తే మీరు చూసేవాళ్ళు. అంత కొండపోత వర్షం, నమ్ముతారా? నేను ఇంత కూడా బాధపడలా. ప్రభా, కష్టపడటం మా పని, ప్రతిఫలం ఇవ్వటం నీ పని. ఈరోజు కాకపోతే రేపు ఇస్తాం, రేపు కాకపోతే మరుసటి రోజు ఇస్తాం. ఏ రోజుకైనా వాని వాని పనికి తగిన జీతం నువ్వు తప్పకుండా ఇస్తావు. నమ్ముతారా ఈ మాట? మీకు డౌట్ ఉన్నట్టుంది. చెప్, నమ్ముతారా ఈ మాట? వాని వాని పనికి తగిన జీతం తప్పకుండా నువ్వు ఇస్తావయ్యా. సేవకులు మేము ఇంత కష్టపడ్డాం. మందిరానికి వచ్చే యవ్వన బిడ్డలు పగలనక రాత్రనక అక్కడ పోస్టర్లు వేసి ఇక్కడ పోస్టర్లు వేసి గొడ్డు చాకిరి చేశారు. మా కష్టం నువ్వు చూడకుండా ఉన్నావయ్యా. నువ్వు చూడకుండా ఉండటానికి కళ్ళుండి చూడలేని మోగ కాదు కదా, నోరుండి మాట్లాడలేని మోగ ప్రతిమ కాదు కదా. నువ్వు చూసే దేవుడో. మేం పడిన కష్టానికి తప్పకుండా ఏ రోజైనా నువ్వు ప్రతిఫలం ఇస్తావని ఎంత కూడా బాధపడలా, ప్రభుని స్తుతించాం. ఆ గ్రౌండ్ ఆశీర్వాదం ఏమో నాకు తెలియదు, కానీ ఆ తర్వాత ఎక్కడ మీటింగ్ పెట్టినా ఎక్కడ మీటింగ్ పెట్టినా వచ్చే వర్షం కూడా ఆగిపోయింది. కుప్పలు తెప్పలుగా ప్రజలు వచ్చేవాళ్ళు. నిజంగా దేవుని కృప ఈరోజు మన ఇమ్మాన్యుయల్ పరిచర్య ద్వారా ఎక్కడ మీటింగ్ పెట్టినా ఒక ప్రభంజనంలాగా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు.
యేసయ్యకి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్దాం ఆమేన్. నేను నమ్ముతా తమ్ముడా జీవన్, కష్టపడటం నీ పని, ప్రతిఫలం ఆశించొద్దు. పిల్లలు ఎప్పుడైనా ఎగ్జామ్ రాస్తారు కదా, వాళ్ళకు ఒకటే చెప్పండి, నాన్న కష్టపడరా, సీట్ వస్తుందా లేదా that is secondary, నువ్వు క్వాలిఫై అవుతావా లేదా that is secondary, నీకు నీట్ సీట్ వస్తుందా రాదా, జేఈ మెయిన్స్లో క్వాలిఫై అవుతావా లేదా అది సెకండరీ. నీ వంతు ప్రయత్నం, ప్రయత్నంలో లోపం లేకుండా నువ్వు కష్టపడి పనిచేయి, వాని వాని పనికి తగిన జీతం తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. గట్టిగా చెప్దా ఆమేన్. నేనంట, దేవుని కటాక్షం నరమాత్రుని మీదకి దిగొచ్చినప్పుడు నీ చేతుల కష్టార్జితం అన్యాక్రాంతం కాకుండా నీ కష్టార్జితం నీవే అనుభవించేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. ఎవరి జీవితంలోనైనా మీకు రావాల్సిన ఆస్తి మీకు రాకుండా నీ తోబుట్టువే దొంగ కాగితాలు పుట్టించి నీ ఆస్తిని లాక్కోవాలని ప్రయత్నం చేస్తున్నాడా? యెహోవా నీతి కలిగిన న్యాయాధిపతిగా ఆయన కటాక్షాన్ని దినం నీ మీద కుమ్మరించునుగాక. ఆయన కటాక్షం నీ మీద కుమ్మరించునుగాక. నీకు చెందింది పలానా కంపెనీలో కొన్ని నెలల పాటు పనిచేసిన, కొన్ని వారాల పాటు పనిచేసిన నీకు జీతం ఇవ్వకుండా వాళ్ళు ఏదేదో ఏదేదో మాటలు చెప్తా నీ కష్టార్జితం ఇవ్వకుండా వాళ్ళ చేతులు బిగబట్టారా? ఆ కూలి దేవుడైన యెహోవా సన్నిధిలో ఆయన చెవుల్లో మొరపెడుతుందట. నిశ్చయముగా ఆయన కటాక్షం దిగొచ్చి ఒకానొక రోజు బిగబట్టబడిన చేతులే విప్పబడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు.
మా తూర్పున గంగమ్మకి దూకుడెక్కువ. ఒకటే పరిష్కారం, వలస.